నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. కాజీపేటలోని పంజాల శ్రీనివాస్, లావణ్య దంపతుల నివాసంలో మళ్లీ వివాహ సందడి నెలకొంది. తమ పాతికేళ్ల వివాహ బంధాన్ని పురస్కరించుకుని సిల్వర్ జూబ్లీ మహోత్సవాన్ని నిర్వహించారు. ఇరవై ఐదు సంవత్సరాల యానివర్సరీ సందర్భంగా కుటుంబీకులు, బంధుమిత్రుల సమక్షంలో వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా రూపొందించిన కేకును బంధుమిత్రుల హర్షధ్వానాల నడుమ కత్తిరించారు. పరస్పరం దండలు మార్చుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కోలా వినోద, సతీష్, రజిత, మనోజ్, ప్రియాంక, జనార్దన్, రేణుక, దుర్గాప్రసాద్, సంధ్య, శేఖర్, జ్యోత్స్న, సూరమ్మ, కార్తీక్, ఇందిరా, అనిత, శ్రీలత, చందు, మాధవి, గాయత్రి, జయకృష్ణ, భార్గవి తదితరులు పాల్గొని అభినందనలు, శుభాకాంక్షలు ప్రకటించారు. ఇలాంటి వివాహ మహోత్సవాలను మరెన్నో జరుపుకోవాలి అని వారు ఆకాంక్షించారు. అనంతరం చక్కటి విందును ఆరగించారు.
Happy wedding anniversary, happy birthday, happy wedding anniversary.
Nani.
Right right, cut చేయండి.
ఇరవై ఐదో సంవత్సరం మ్యారేజ్ డే సందర్భంగా అందరూ పాల్గొనవలసిందిగా సందర్భంగా వాళ్ళకి నిండా నూరేళ్ళు ఆయుషారోగ్యాలతో ఉండాలని మరీ మరీ శ్రీ లావణ్య ఇరవై ఐదో సంవత్సరం మ్యారేజ్ డే సందర్భంగా మేమందరం వచ్చి వాళ్ళను సన్మాని ఆశీర్వదించాగా అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్య
సీను సీను ఇంటి ఆశీర్వదించాము, కోరుకుంటున్నాము దేవుణ్ణి.
కోరుకుంటున్నాము. చేసుకోవాలి, మంచిగా తొందరలో ఇల్లు కట్టుకొని బిడ్డ పెళ్లి చేయాలి.
శుభాకాంక్షలు.
ఇయర్స్ జరుపుకుంటున్న శ్రీనివాస్ అన్నయ్యకి, లావణ్య వదినమ్మకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
మళ్ళీ చెప్పు రా.
పంజాల శ్రీనివాస్, లావణ్య గారికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ శుభాకాంక్షలు.
శ్రీనివాస్ పంజాల శ్రీనివాస్ లావణ్య ఇరవై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు పెళ్లి రోజు.
లావణ్య పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Srinivasu Lavanya twenty five years marriage day. దాని సందర్భంగా మేమందరం వచ్చినాము, పాల్గొన్నాము. అలా ఆరోగ్యాలతో బాగుండాలి అనేసి అని మళ్ళీ మళ్ళీ మ్యారేజ్ డే ఇలాగే చేసుకోవాలని, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మీ కోల వినోదం.